శ్రీ లితీసా లలితమాత శంభు ప్రియా జగతికి మూలం శ్రీ భువనేశ్వరి అవతారం కీఆారం ఆధారం కి మాతవుగా హరిహరాదులు సేవింపా చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి జ్ఞాన జ్యోతిని నింపితివి నిత్యాన్న దానేశ్వరిగా కాశీపురమునకొలు కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాదా పరమేశ్వరుడు కదంబవన సంచారినిగా కామేశ్వరుని కలత్రముగా మితాత్త ప్రదాయినిగా కంచి కామాక్షివైనావు శ్రీచక్ర రాజా నిలయునిగా శ్రీమ సుందరిగా చిరి సంపదలు ఇవ్వమ్మా శ్రీ మహాలక్ష్మి రావమ్మా మణిద్వీపమునాలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురుని చంపితివి ముల్లో కాలను ఏదితివి లలితమాత శంభు ప్రియ జగతికి మూలం నీవమ్మ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం పసిడి వెన్నెల కాంతులతో పట్టు పట్టువస్త్రపుధారణలో పారిజాత పూమాలలలో పార్వతీదేవిగా వచ్చితివి రక్త వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్త బీజునీహతమాచి రమ్యక పర్తివి అయినావు కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనకదుర్గవై వెలసి రామలింగేశ్వరుని రాణివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా వైనావు ఖడ్గం శూలం ధరించి పాశుపదాస్త్రము చేశంభుల దుని మాడి వచ్చింది శ్రీశ్యామలగా మహామంత్రాది దేవతగా లలిత త్రిపుర సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి పరమానందము కలిగించి ఆర్తత్ర నపరాయని వే అద్వైతమృతవర్షిణి ఆదిశంకరా పూజితవే అపర్ణాదేవి రావమ్మ విష్ణు పాదమున జనించి గంగావతారము ఎత్తితివి తివి భగీరథుడు నిన్ను కొలువ భూలోకానికి వచ్చితివి లలితామాత మాతా శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం ఆశుతోషుని మెప్పించి అర్ధ శరీరం దాల్చితివి ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదంబా దక్షుని ఇంతా జనించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమి చెను జగదంబ శంఖ చక్రములు ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు భక్తుల మదిలో నిలిచావు పరాపట్టారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకు గడలు ధరించి పంచదశాక్షరి మంత్రాదితగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములు కొలు ఉండా కైలాసంబే పులకించే సురలు అసురులు అందరును శిరసును వంచి మొక్కంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు శ్రీ శినివి మూలాధార చక్రములో యోగి నిల కు ఆదిశ్వరి వై అంకుశాయుధధారినిగా బాసిల్లును శ్రీ జగదమ్మ సర్వ దేవతా శక్తుల చే నిత్యస్వరూపిని రూపొంది శంఖనాదము చేసితివి సింహవాహినిగా వచ్చితివి మహామేరుపు నిలయనివి మందారకు సుమామాలలతో మునులందరూ నిను కులవంగా మోక్ష మార్గము చూపితివి చిదంబరేశ్వరిని లీలా చిద్విలాసమే నీ సృష్టి చిద్రూపి పరదే చిరునవ్వులు చిందించెనుగా శాంభవి అవతారం అమృత పానం నీ నామం అద్భుతమైనది నీ మహిమా తు సుందరము నీ రూపం అమ్మలగన్నా అమ్మవుగా ముగురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూన రావమ్మా జ్ఞానమునందరికివ్వమ్మా నిష్టతో నిన్నే కొలిచెదము నీ పూజలనే చేసేదము కష్టములన్నీ కడతేర్చి కనికరముతో మము కాపాడు రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి అవతారములు దాల్చితివి అరుణారుణ కాంతులతో అగ్నివర్ణ జ్వాలలలో సురుళనందఋదును మాడి అపరాజిత వచ్చితివి గిరిరాజునకు పుత్రికగా నందనందనుని సోదరిగా భూలోకానికి వచ్చితివి భక్తుల కోర్కెలు తీర్చితివి పరమేశ్వరునికి ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి కరుణించమ్మా లలితమ్మా కాపాడమ్మా దుర్గమ్మ దర్శనమీయ భక్తుల కష్టం తీర్చమ్మా ఏ విధముగా నిన్ను కొలిచినను ఏ పేరున నిన్ను పిలిచినను మాతృహృదయ వైద్య చూపు కరుణామూర్తిగా కాపాడు మల్లెలు మొల్లలు తెచ్చితిమి మనసును నీకే ఇచ్చితిమి మగువలమంతా చేరితిమి నీ పారాయణ చేసితిమి త్రిమాతృూపాలితమా సృష్టి స్థితిలయకారిణి వి చుట మౌన ఆశితులందరూ రారండి అమ్మ రూపము చూడండి అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలోలినివి సదాశివ కుటుంబినివి సౌభాగ్యమిచ్చే దేవతవు మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి మహాదేవికి మనమంత మంగళహారతులిదాము లలితమాత శంభు ప్రియా జగతికి మూలం శ్రీ భువనేశ్వరి అవతారం నీవం శ్రీభువనేశ్వరి అవతారగమంతటికీ ఆదారం శ్రీభువనేశ్వరి అవతరం జగమంతటికీ ఆదారం లలితమాతుప్రియా జగతికి மூலம் <coughs> நீவம்மா